పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతములు 5వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతములు 6వ అధ్యాయం చదువుకుందాం. లేవి కుమారులు గెర్షోను, కహాతు, మెరారి. కహాతు కుమారులు అమ్రాము, ఇస్వారు, హెబ్రోను, ఉజ్జియేలు. అమ్రాము కుమారులు అహరోను, మోషే కుమార్తె మిర్యాము. అహరోను కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. ఎలియాజరు పినేహాసును కనెను, పినేహాసు అబిషవును కనెను, అబిషవు బుక్కిని కనెను, బుక్కి ఉజ్జీని కనెను, ఉజ్జీ జెరహ్యాను కనెను, జెరహ్యా మెరాయేతును కనెను, మెరాయేతు అమర్యాను కనెను, అమర్యా అహిటూబును కనెను, అహిటూబు సాదోకును కనెను, సాదోకు అహిమైసును కనెను, అహిమైసు అజర్యాను కనెను, అజర్యా యోహన్నానును కనెను, యోహన్నాను అజర్యాను కనెను. ఇతడు సొలొమోను యెరూషలేములో కట్టించిన మందిరమందు యాజకత్వము జరిగించినవాడు. అజర్యా అమర్యాను కనెను, అమర్యా అహిటూబును కనెను, అహిటూబు సాదోకును కనెను, సాదోకు సల్లూమును కనెను, సల్లూము హిల్కియాను కనెను, హిల్కియా అజర్యాను కనెను, అజర్యా సెరాయను కనెను, సెరాయా యెహోజాదాకును కనెను. యెహోవా నెబుకద్రెజరు ద్వారా యూదా వారిని యెరూషలేము వారిని చెర తీసుకుని పోయినప్పుడు ఈ యెహోజాదాకు చెరలోనికి పోయెను. లేవి కుమారులు గెర్షోను, కహాతు, మెరారి. గెర్షోను కుమారుల పేర్లు లిబ్ని, షిమ్మి. కహాతు కుమారులు అమ్రాము, ఇస్వారు, హెబ్రోను, ఉజ్జియేలు. మెరారి కుమారులు మహలి, మూషి. వారి పితరుల వరుసలను బట్టి లేవీల కుటుంబంలో ఏవనగా గెర్షోను కుమారుడు లిబ్ని, లిబ్ని కుమారుడు యహాతు, యహాతు కుమారుడు జిమ్మా, జిమ్మా కుమారుడు యవాహు, యవాహు కుమారుడు ఇద్దో, ఇద్దో కుమారుడు జెరాహు, జెరాహు కుమారుడు యయాతిరయి. కహాతు కుమారులలో ఒకడు అమ్మినాదాబు, వీని కుమారుడు కోరహు, కోరహు కుమారుడు అసీరు, అసీరు కుమారుడు ఎల్కనా, ఎల్కనా కుమారుడు అబ్యాసాపు, అబ్యాసాపు కుమారుడు అసీరు, అసీరు కుమారుడు తహాతు, తహాతు కుమారుడు ఉరియేలు, ఉరియేలు కుమారుడు ఉజ్జియా, ఉజ్జియా కుమారుడు సౌలు. ఎల్కనా కుమారులు మాయాసై, అహిమోతు. ఎల్కనా కుమారులలో ఒకడు జోపై, జోపై కుమారుడు నహాతు, నహాతు కుమారుడు ఎలియాబు, ఎలియాబు కుమారుడు యెరోహాము, యెరోహాము కుమారుడు ఎల్కనా. సమూయేలు కుమారులు జ్యేష్ఠుడగు వస్నీయు, అబియాయు. మెరారి కుమారులలో ఒకడు మహలి, మహలి కుమారుడు లిబ్ని, లిబ్ని కుమారుడు షిమ్మి, షిమ్మి కుమారుడు ఉజ్జా, ఉజ్జా కుమారుడు షిమ్యా, షిమ్యా కుమారుడు హగ్గయ, హగ్గయ కుమారుడు ఆసాయ. నిబంధన మందసమునకు స్థలము ఏర్పాటైన తర్వాత యెహోవా మందిరమందు సంగీత సేవ కొరకు దావీదు నియమించిన వారు వీరే. సొలొమోను యెరూషలేములో యెహోవా మందిరమును కట్టించు వరకు వీరు సమాజపు గుడారం యొక్క ముంగిట సంగీత సేవ జరిగించుచు ఉండిరి. వారి వంతుల చొప్పున తమ పని చూచుకొనుచుండిరి. ఈ ప్రకారము తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారెవరనగా కహాతీయుల కుమారులలో గాయకుడగు హేమాను, ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలునకు పుట్టినవాడు. సమూయేలు ఎల్కానాకు పుట్టెను, ఎల్కానా యెరోహామునకు పుట్టెను, యెరోహాము ఎలీయేలునకు పుట్టెను, ఎలీయేలు తోయాహునకు పుట్టెను, తోయాహు సూపునకు పుట్టెను, సూపు ఎల్కానాకు పుట్టెను, ఎల్కానా మహాతునకు పుట్టెను, మహాతు మాయాసైకి పుట్టెను, మాయసై ఎల్కానాకు పుట్టెను, ఎల్కానా యోవేలునకు పుట్టెను, యోవేలు అజర్యకు పుట్టెను, అజర్య జెఫన్యాకు పుట్టెను, జెఫన్యా తహాతునకు పుట్టెను, తహాతు అస్సీరునకు పుట్టెను, అస్సీరు అబ్యాసాపునకు పుట్టెను, అబ్యాసాపు కోరాహునకు పుట్టెను, కోరాహు ఇస్వారునకు పుట్టెను, ఇస్వారు కహాతునకు పుట్టెను, కహాతు లేవికి పుట్టెను, లేవి ఇశ్రాయేలునకు పుట్టెను. హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడిపక్కన నిలిచివాడు. ఈ ఆసాపు బెరక్యా కుమారుడు, బెరక్యా సిమ్యా కుమారుడు, సిమ్యా మీకాయేలు కుమారుడు, మీకాయేలు బాయసయ్య కుమారుడు, బాయసయ్య మల్కియా కుమారుడు, మల్కియా ఎత్ని కుమారుడు, ఎత్ని జెరాహు కుమారుడు, జెరాహు అదయ కుమారుడు, అదయ ఏతాను కుమారుడు, ఏతాను జిమ్మా కుమారుడు, జిమ్మా సిమ్మి కుమారుడు, సిమ్మి యహాతు కుమారుడు, యహాతు గెర్షోను కుమారుడు, గెర్షోను లేవి కుమారుడు. మెరారీయులు ఎడం ప్రక్కన నిలిచివారు. వారిలో ఏతాను కీషి కుమారుడు, కీషి అబ్ది కుమారుడు, అబ్ది మల్లూకు కుమారుడు, మల్లూకు హషబ్యా కుమారుడు, హషబ్యా అమజ్యా కుమారుడు, అమజ్యా హిల్కియా కుమారుడు, హిల్కియా అమ్జీ కుమారుడు, అమ్జీ బానీ కుమారుడు, బానీ సమోరు కుమారుడు, సమోరు మహలి కుమారుడు, మహలి మూషి కుమారుడు, మూషి మెరారి కుమారుడు, మెరారి లేవి కుమారుడు. వీరి సహోదరులైన లేవీలు దేవుని మందిర స్థలంలో సంబంధించిన సకలమైన పనులను నిర్ణయింపబడిరి. అయితే అహరోనును అతని సంతతి వారును దహనబలి పీఠం మీదను ధూపపీఠం మీదను ధూపం వేయుచు అతి పరిశుద్ధ స్థలపు పని అంతటిని జరుపుచుండవలెననియు దేవుని సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన అంతటి చొప్పున ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుచుండవలెననియు వారికి నిర్ణయమాయెను. అహరోను కుమారులలో ఎలియాజరు అను ఒకడుండెను. వీని కుమారుడు ఫీనెహాసు, ఫీనెహాసు కుమారుడు అబీషూవ, అబీషూవ కుమారుడు బుక్కీ, బుక్కీ కుమారుడు ఉజ్జీ, ఉజ్జీ కుమారుడు జెరహ్యా, జెరహ్యా కుమారుడు మెరాయోతు, మెరాయోతు కుమారుడు అమర్యా, అమర్యా కుమారుడు అహీటూబు, అహీటూబు కుమారుడు సాదోకు, సాదోకు కుమారుడు అహిమయస్సు. అహరోను సంతతి వారగు కహాతీయుల వంతువారు వారి కుటుంబముల పొలిమేర్లలో వారు విడిసిన తావులను బట్టి వారికి ఏర్పడిన నివాస స్థలములు ఇవి. యూదా దేశంలోని హెబ్రోనును దాని చుట్టూనున్న ఉపగ్రామములను వారికి అప్పగింపబడెను. అయితే ఆ పట్టణపు పొలములను దాని గ్రామములను యెఫున్నె కుమారుడైన కాలేబునకు ఇయ్యబడెను. అహరోను సంతతి వారికి వచ్చిన పట్టణములేవనగా ఆశ్రయ పట్టణమైన హెబ్రోను, లిబ్నీ దాని గ్రామములు, యత్తీరు, ఎష్టోము దాని గ్రామములు, హీలేను దాని గ్రామములు, దెబీరు దాని గ్రామములు, ఆసాను దాని గ్రామములు, బేత్షెమెషు దాని గ్రామములు. మరియు బెన్యామీను గోత్ర స్థానములోని గేబా దాని గ్రామములు, అల్లెమెతు దాని గ్రామములు, అనాతోతు దాని గ్రామములు. వీరి వంశములకు కలిగిన పట్టణములన్నీ 13. కహాతు గోత్రీయులలో శేషించిన వారికి ఎఫ్రాయిము గోత్రస్థానములో నుండి, దాను గోత్రస్థానములో నుండి, మనష్షే అర్ధగోత్ర స్థానములో నుండి చీటి చేత 10 పట్టణములు ఇయ్యబడెను. గెర్షోను సంతతి వారికి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారు గోత్ర స్థానములో నుండి, ఆషేరు గోత్ర స్థానములో నుండి, నఫ్తాలి గోత్ర స్థానములో నుండి, బాషాను నందుండు మనష్షే అర్ధగోత్రపు స్థానములో నుండి 13 పట్టణములు ఇయ్యబడెను. మెరారీయులకు వారి వంశముల చొప్పున రూబేను గోత్ర స్థానములో నుండి, గాదు గోత్ర స్థానములో నుండి, జెబూలూను గోత్ర స్థానములో నుండి చీటి చేత 12 పట్టణములు ఇయ్యబడెను. ఈ ప్రకారముగా ఇశ్రాయేలీయులు లేవీయులకు ఈ పట్టణములను వాటి గ్రామములను ఇచ్చిరి. వారు చీటి వేసి యూదావారి గోత్ర స్థానములో నుండి, షిమ్యోనీయుల గోత్ర స్థానములో నుండి, బెన్యామీనీయుల గోత్ర స్థానములో నుండి పేరు పేరుగా చెప్పబడిన ఆ పట్టణములను ఇచ్చిరి. కహాతీయులలో కొందరికి ఎఫ్రాయిము గోత్రములో పొలిమేర పట్టణములు కలిగియుండెను. ఆశ్రయ పట్టణములు ఎఫ్రాయిము పర్వతములోని షెకెమును దాని గ్రామములను, గెజెరును దాని గ్రామములను, యెక్మెయాము దాని గ్రామములను, బేత్ హోరోనును దాని గ్రామములను, అయ్యాలోనును దాని గ్రామములను, గత్రిమ్మోను దాని గ్రామములను వారికి ఇయ్యబడెను. మరియు మనష్షే అర్ధగోత్రపు స్థానములో నుండి అనేరును దాని గ్రామములను, బిలియామును దాని గ్రామములను కహాతీయులకు ఇచ్చిరి. మరియు గెర్షోనీయులకు మనష్షే అర్ధగోత్ర వంశస్థుల్లో నుండి బాషాను నందలి గోలాను దాని గ్రామములను, అష్తారోతు దాని గ్రామములను, ఇశ్శాఖారు గోత్రస్థానముల నుండి కేదెషు దాని గ్రామములను, దెబేరతు దాని గ్రామములను, రామోతు దాని గ్రామములను, అనేము దాని గ్రామములను, ఆషేరు గోత్రస్థానముల నుండి మాషాలు దాని గ్రామములను, అబ్దోను దాని గ్రామములను, హుక్కోకు దాని గ్రామములను, రెహోబు దాని గ్రామములను, నఫ్తాలి గోత్రస్థానముల నుండి గలిలయలోనున్న కేదెషు దాని గ్రామములను, హమ్మోను దాని గ్రామములను, కిర్యతయిము దాని గ్రామములను ఇయ్యబడెను. మరియు మెరారీయులలో శేషించిన వారికి జెబూలూను గోత్రస్థానముల నుండి రిమ్మోను దాని గ్రామములను, తాబోరు దాని గ్రామములను, యెరికోకు ఆవల యొర్దానునకు తూర్పుగా ఉండు రూబేను గోత్రస్థానముల నుండి అరణ్యంలోని బేసెరు దాని గ్రామములను, యహజయు దాని గ్రామములను, కెదెమోతు దాని గ్రామములను, మెఫాతు దాని గ్రామములను, గాదు గోత్రస్థానములో నుండి గిలాదు యందలి రామోతు దాని గ్రామములను, మహనయీము దాని గ్రామములను, హెష్బోను దాని గ్రామములను, యాజేరు దాని గ్రామములను ఇయ్యబడెను. ఇంతటితో మొదటి దినవృత్తాంతములు 6వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న మొదటి దినవృత్తాంతములు 7వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.